హలో అందరికీ నమస్తే అండి. Welcome back to one more blog. మీ రాజేశ్వరి కృష్ణ. అందరూ బాగున్నారు కదా? హోప్ నేనైతే చాలా బాగున్నా. ప్రతి ఒక్కరికి ముందుగా I'm very sorry, నేనైతే వీడియో అనేది కొంచెం లేట్ చేసేస్తాను. ఎందుకంటే పర్సనల్గానే మా ఇంట్లో మా పిల్లలు రావడము, ఎవరన్నా తెలిసిన వాళ్ళు రావడము, అట్లా వచ్చేసి కొంచెం బిజీ అని అనిపించింది. అట్లా వచ్చేసి నేనైతే కనుక కొంచెం లేట్ చేశాను, ఏమో అనుకోద్దు. ఈ రోజు నుంచి అయితే వీడియో అనేది మీకు తప్పకుండా కంటిన్యూ వీడియో అనేది పెడతాను. సో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు అయితే చిన్న సెలబ్రేషన్ అనే చెప్పొచ్చు. మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏం కొనుక్కున్నాము, ఏంటి రాజీ సడన్గా ఇవన్నీ చూపిస్తుంది అని మీరు అందరూ అనుకుంటున్నారు కదా. సో తప్పకుండా వీడియో అనేది లాస్ట్ వరకు కంటిన్యూ చేయండి. మీకు కంటెంట్ నచ్చింది అనుకోండి, ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి. ఇక వచ్చేసి ఈ రోజు అయితే కనుక మేము షాపింగ్కి వచ్చాములేండి. ఎవరిది ఏంటి అంటే మా ఇంట్లో చిన్న బర్త్డే అనే చెప్పొచ్చు, పెద్ద సెలబ్రేషన్ ఏమి ఉండదులేండి. కాకపోతే ఎప్పుడు కూడా ప్రతి ఇయర్ కూడా నేను సారీ అనేది తీసుకుంటాను. అదేనండి నా బర్త్డే అనమాట. చక్కగా కార్తీక మాసంలో బర్త్డే రావడం అనేది నాకు చాలా ఇష్టం. ఏంటంటే మా బాబుకేంటి నాకేంటి కార్తీక మాసం లాస్ట్ వీక్లో నాకు వస్తుంది, సెకండ్ వీక్లో బాబుకి వస్తుంది అనమాట. అదేనండి బర్త్డే అనేది మాకు నవంబర్లో వస్తుంది అనమాట. సో బాబు అయితే కనుక చక్కగా బర్త్డే అనేది చాలా బాగా సెలబ్రేట్ చేసుకుని మళ్ళీ బాబు వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఏంటంటే నా బర్త్డే కూడా ఈ నవంబర్లో రావడం అనేది నాకు చాలా ఇష్టం. అఫ్ కోర్స్ ప్రతి ఒక్కరూ నీచ్ అనేది తినరు కదా ఏంటి అని అనుకుంటారు, కానీ కార్తీక మాసంలో పుట్టడం అనేది చాలా అదృష్టమనే చెప్పొచ్చు. చక్కగా వెజిటేరియన్లోనే మంచి మంచి వెరైటీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా చక్కగా మన హోటల్ కావచ్చు, లేకపోతే మన ఇంట్లో కావచ్చు, మనకి నచ్చినట్టుగా మాత్రం తినొచ్చు అనమాట. నేనైతే కనుక ముఖ్యంగా సారీ తీసుకుందామని చెప్పేసి చక్కగా మా వారిని అయితే తీసుకుని వచ్చానులేండి. ఏం చీర తీసుకున్నాను ఏంటి అన్నది మీకు చూపిస్తాను. సో ముఖ్యంగా ఏంటంటే నేను లైట్ కలర్ సారీ అనేది తీసుకున్నాను. ఇదేనండి నేను తీసుకున్న సారీ వచ్చి ఇది వచ్చేసి బెనారస్ వస్తుందన్నమాట. అంచు కూడా చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి చాలా మృదువుగా అనిపించింది అనమాట. నాకేంటంటే మ్యాక్సిమం లైట్ కలర్ సారీని డార్క్ రెండింటిని ఇష్టపడతాను, కానీ కొంచెం లైట్ కలర్ అనేసరికి నాకు కొద్దిగా మొక్కు చూపుతాను అనమాట. అంతేకాదు మా వారికి కూడా ఎక్కువ లైట్ కలర్ మీదే ఇంట్రెస్ట్ చూపిస్తారులేండి. ఇప్పుడైతే చక్కగా నేనైతే తీసుకున్న సారీ వచ్చేసి బ్లౌజ్ అయితే కొంచెం లైట్గా అనిపించింది. I mean మనకి కొంచెం అట్రాక్ట్గా అనిపించలేదు కదా అని చెప్పేసి బ్లౌజ్ అనేది <laughs> నేను కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను.
దీనికి ఏంటంటే నాకు బెనారస్లో బ్లౌజ్ అనేది ఉంది, అది దీనికి వేసుకుందాము అని చెప్పేసి ఈ బ్లౌజ్ అయితే మీకు చూపిస్తున్నాను. సో తర్వాత అయితే తప్పకుండా బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసేసుకుంటానులేండి, కానీ కొంచెం టైం కూడా నాకు కుదరకపోవడంతో ఈ బ్లౌజ్ ఉంది కదా, బెనారస్ బ్లౌజ్ అయితే దీనికి బాగా సెట్ అవుతుంది అని చెప్పేసి లైట్ సారీ వచ్చి లైట్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ అయితే కొంచెం I mean కొంచెం నెక్ ఏంటి మన హ్యాండ్ ఏంటి కొంచెం మనం అట్రాక్ట్ అయ్యేలా బ్లౌజ్ కట్టుకున్నాం అనుకో కొంచెం సారీ లుక్ అనేది కనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇదైతే కనుక నేను బెనారస్ బ్లౌజులేండి. ఇలాంటివి అయితే కనుక మ్యాక్సిమం ఒక 9-10 వరకు బ్లౌజెస్ అయితే నాకు ఉంటాయి. అంటే వేరే సారీస్కి అది మనం చక్కగా యూస్ చేసుకో బాగుంటుంది కదా అని చెప్పేసి బెనారస్ బ్లౌజెస్ అయితే మాత్రం కొంచెం మోడర్న్గా, I mean అంటే మోడర్న్ అంటే ఎక్కువగా ఇష్టపడలేండి, కొంచెం బ్యాక్ వరకు అయితే నెక్ అది కొంచెం మారుస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక నా పుట్టినరోజు కదా అని చెప్పేసి మ్యాక్సిమం వాచ్ అనేది తీసుకున్నానులేండి. అంటే మా వారు మా పిల్లలు పట్టుదలేలేండి, వాచ్ తీసుకున్నాను. ప్రతి ఇయర్ ఏంటంటే మా వారు వచ్చి కనీసం చిన్న రింగ్ అన్న కొనిచ్చేవారు, కానీ ఇయర్ అయితే ఇంకా మనకు కొనేలా లేదు కదండి. గోల్డ్ వచ్చేసి చాలా రేట్ ఎక్కువగా ఉంది. ఆఫ్కోర్స్ చాలా వరకు ఈయన అన్నారు ఏదో ఒకటి తీసుకో అని చెప్పేసి, కానీ నాకు ఎందుకు ఇయర్ అయితే పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు. I mean ఏంటంటే ఇదే టైంలో పిల్లల ఫీజులు కట్టడాలు ఇంకా చాలా ఉంటాయి కదా, ఎందుకులేండి నాకు చుట్లు లేవు, చుట్లు కావాలని చెప్పేసి కాలు మెట్లు ఉంటాయి కదా అవి తీసుకున్నాను అనమాట. మా వారైతే చక్కగా మెట్లు తీసుకొచ్చారు. పిల్లలైతే కనుక నాకు వాచ్ ఇష్టం కదా అని చెప్పేసి అఫ్కోర్స్ చాలా ఒక 3 వరకు వాచెస్ ఉన్నాయి, కానీ మళ్ళీ ఎందుకో ఇది నాకు కొద్దిగా నచ్చి అది ఆర్డర్ పెట్టాడనమాట. బాబు అయితే పంపించాడులేండి. ఇట్లా వచ్చి షాపింగ్ అనేది అయ్యింది. నేనైతే రేపు ఎక్కడికి వెళ్తాను ఏంటన్నా మీకు చూపిస్తాను. ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం స్ట్రెస్ అయిపోయాంలేండి, ఎందుకంటే ఈ రోజు ఎందుకో తెలియదు ఎండ ఎక్కువగా ఉండడంతో కొంచెం ఎండాకాలం మనకేంటంటే ఇప్పుడు శీతాకాలం కదా, శీతాకాలంలో ఎండ అనేసరికి కొద్దిగా చిర్రుమంటుంది కదా. ఇక ఇంటికి వచ్చేసరికి చాలా నీరసంగా అనిపించింది. మార్కెట్లో ఏంటంటే చాలా వరకు ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్స్ అయితే కనుక కొంచెం మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా అని చెప్పేసి డ్రాగన్ ఫ్రూట్స్ అనేది తీసుకున్నాను అనమాట. మా పాప ఏంటంటే చూడండి ఎంతో ముచ్చట పడిపోతుంది, మమ్మీ నేను కట్ చేస్తాను, ఇది కట్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం మమ్మీ, భలే వస్తుంది అని చెప్పేసి పాప అయితే చూడండి చక్కగా కట్ చేసి <laughs> జామకాయలు ఏంటి, జామకాయలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, జామకాయలు తీసుకున్నాము. ముందుగా ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్స్ అనేది తీసుకుని చక్కగా తినేసిన తర్వాత కొద్దిసేపు అయితే ఫ్రెష్ అయిపోయి భోంచేసాం అనమాట. నెక్స్ట్ ఏంటంటే మార్నింగ్ వచ్చేసి మేము ముందుగా టెంపుల్కి అనేది వెళ్తున్నామండి. నేనైతే కనుక బర్త్డే అంటే నేను ఒక సారీ కట్టుకుని గుడికి వెళ్ళి పెద్దవాళ్ళు ఉంటే అదే అమ్మ వాళ్ళన్నా అత్తమావన్నా ఉన్నారనుకోండి, వాళ్ళకి దండం పెట్టుకునే అంతవరకే నేను బర్త్డే చేసుకుంటాను.
నా వరకు సెలబ్రేషన్ అనేది ఎవరు ఎక్స్పెక్ట్ చేయొద్దు, నాకు ఇష్టం ఉండదు. పిల్లల వరకు అయితే కనుక నేను ఎంత ఖర్చు అయినా ఏదైనా I mean పార్టీలైనా ఓకే, కానీ నా వరకు అయితే not okay అనమాట. ఎందుకంటే నాకు ఎందుకంటే ఇష్టం ఉండదు. కానీ ఎప్పుడు కూడా నేను చేసుకునేది ఏంటంటే చక్కగా చీర కట్టుకుని గుడికి వెళ్ళి మనకి జన్మనిచ్చిన వాళ్ళకి, మనం ఈ జన్మకు కారణమైన వాళ్ళకి ముందుగా ఒక దీపం పెట్టుకుని దేవుడికి చక్కగా పెద్దవాళ్ళు ఉంటే కాళ్ళకి దండం పెట్టుకునే అంతవరకే నాకు బర్త్డే అనేది ఇంట్రెస్ట్ చూపిస్తానన్నమాట. అలా వచ్చి ఉదయాన్నే అయితే చక్కగా నేను పాప వారు చక్కగా గుడికి అనేది వెళ్ళాము. తర్వాత ఏంటంటే మరుసటి రోజు తర్వాత మ్యాక్సిమం ఒక 2 డేస్ అనుకుంటాను మనకి పోలిపాడ్యం అనేది వచ్చింది కదండి. చక్కగా తెల్లవారుజాము లేచి చక్కగా ఇది కూడా నేను బర్త్డేకే తీసుకున్న సారీ అనమాట. ఇది నేను <laughs> మ్యాక్సిమం ఇది బర్త్డేలో యూస్ చేయలేదు, ఎందుకంటే పోలిపాడ్యమి రోజు కొత్త చీర కట్టుకుందామని చెప్పేసి ఈ రోజైతే చక్కగా 3:30కి లేస్తేనే కానీ అవ్వలేదండి. ఎందుకంటే మళ్ళీ పోలిపాడ్యం అనేసరికి చాలా పని ఉంటుంది. అరటి డప్పులు ఇవన్నీ కూడా ముందు రోజు నేను తీసుకున్నాను. చక్కగా ఏంటంటే ముందుగా మనకి చలిడి వడపప్పు పెట్టుకుని మనకి ముందుగా వినాయకుడిని అయితే కనుక పసుపు రూపంలో పెట్టుకుంటాం అనమాట. తర్వాత ఏంటంటే తులసి చెట్టు ఉంటుంది కదండి, ఆ కుండీలో చిన్న మట్టి తీసుకుని మనం దామోదరుని అయితే కనుక చేసుకోవాలి. మళ్ళీ మామూలుగానే మనం ఎప్పుడు పూజ చేసుకున్నట్టుగానే దీపం అనేది పెట్టుకోవాలన్నమాట. స్పెషల్ ఏంటంటే ఈరోజు ఫ్రూట్స్ పెట్టుకుని బెల్లం పెట్టుకుని నైవేద్యం కింద చక్కగా మనకి లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఫోటో పెట్టుకుని మనమైతే కనుక దీపాలు అనేది పెట్టుకోవాలన్నమాట. ముఖ్యంగా ఏంటంటే అండి, నదీ స్నానాలు చేయడం లాస్ట్ రోజు కదా, తప్పకుండా చేయాలి. కానీ నేనైతే కనుక ఈ నెలలో చాలా టైమ్స్ ఒక 3 టైమ్స్ వరకు <laughs> నదీ స్నానాలు అయితే చేసాము. మ్యాక్సిమం ఇదే నెల మేము కాళహస్తి ఏంటి తిరుపతి ఏంటి అన్నీ వెళ్ళాం కదా, అవన్నీ చేసుకున్నామని చెప్పేసి ఈ లాస్ట్ రోజు అయితే మాత్రం నేనైతే ఒక ఇత్తడి పళ్ళెంలో వాటర్ వేసుకుని చక్కగా 32 I mean 33 ఒత్తు కానీ ఇలా ఒక 9 ఒత్తులు కానీ చక్కగా ఆవునీలో పెట్టుకుని మనం దీపాన్ని ఆహుతి చేయడం అనేది చాలా మంచిదండి. ఈ రోజు అయితే కనుక పోలిపాడ్యమి కథ ఉంటుంది కదండి, తప్పకుండా ఈరోజు పూజ అయిన తర్వాత I mean దీపం అది పెట్టేసుకున్న తర్వాత పోలిపాడ్యమి కథ అనేది తప్పకుండా చదువుకోవాలి. అంతేకాదు <laughs> నేనేంటంటే కార్తీక పురాణం అనేది నాకు ఇంకా 2 1 అధ్యాయాలు అనేది ఉండిపోయాయి కదా అని చెప్పేసి ఈ రోజు పూజ చేసేద్దామని చెప్పి తెల్లవారుజానే లేచానమాట. మామూలుగానే నేను కార్తీక పురాణం అనేది ప్రతిరోజు చదివేదాన్ని, కానీ కొద్దిగా ఉండిపోవడంతో ఈ రోజు అయితే ఫినిష్ చేసేద్దాము అని చెప్పేసి ఈరోజు బుక్ కూడా నేను <laughs> మ్యాక్సిమం కార్తీక పురాణం అనేది ఫినిష్ చేస్తానులేండి. ఇక వచ్చేసి మన పూజ అంతా అయిపోయిన తర్వాత పోలిపాడ్యమి కథ ఉంటుంది కదండి, తప్పకుండా ఈ రోజు చదివితే మనం చేసిన పూజకి ఫలితం అనేది ఉంటుంది కదా అని చెప్పేసి పోలిపాడ్యమి కథ చదువుతున్నాను. చూడండి, రజకులు మన చాకలోళ్ళనే రజకులు అంటారు అని అనుకుంటున్నాను నేను. ఆవిడ ఒక రాజమ్మ అనే ఒక అత్త ఉంటుంది. ఆవిడకైతే కనుక 7 కొడుకులు ఉంటారు. చక్కగా 7 కోడళ్ళలో లాస్ట్ కోడలు వచ్చేసి I mean last కొడుకు ఒక అమ్మాయిని పోలి అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం వల్ల ఆవిడ అయితే I mean అస్సలు బాగా చూడదు, మిగతా ఆరుగురు కోడల్ని బాగా చూస్తుంది అనమాట. మీ కథ అనేది కొద్దిగా వివరిస్తున్నాను, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి భేదం ఇలా చూపిస్తే చివరికి దేవుడైనా క్షమించడనే అర్థం కదా అని చెప్పేసి మీకు చెప్తున్నాను అనమాట. కానీ ఆవిడైతే ఈ కోడల్ని పోలేని ఆవిడని ఒక రకంగా చూడడం మీద దేవుడు చూడండి ఎలా చూపించాడు అన్నది ఈ కథలో ఉంటుందన్నమాట. తప్పకుండా మిస్ అవ్వకుండా పోలి కథ అనేది మీరు చదవండి. తప్పకుండా ఆవిడకి భక్తి ముఖ్యం, కానీ ఇలాంటివి మనం దక్షిణలు ఇవ్వడాలు అవి ఇవి కాదన్నది పోలిపాడ్యం కథలో వస్తుందన్నమాట. చక్కగా అత్తకు తెలియకుండా చక్కగా ఆవిడ ఒక తట్ట పక్కనే మనకి దీపం పెట్టుకుని, ఆవిడ కవ్వం పెట్టుకుని దీపం పెట్టుకుని పూజ చేసుకోవడం వల్ల నెల అంతా మొత్తం మీద విష్ణుమూర్తి స్వయంగా వచ్చి ఆవిడ్ని విమానంలో I mean కథలో వస్తుందన్నమాట. తీసుకెళ్ళడం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి భక్తే ముఖ్యమని ఇందులో ఈ కథలో వివరంగా మనకి చెప్పడం అనేది చాలా బాగా నచ్చుతుంది అనమాట. తప్పకుండా ఈ కథ అనేది మీరు చదువుకోండి. అదేంటంటే లాస్ట్లో వచ్చేసి కథ కూడా మనకి పూర్తయిన తర్వాత తులసికి సంబంధించిన మనకి శ్లోకం అనేది ఉంటుంది. అది కూడా ఈరోజు తప్పకుండా చదువుకోవాలన్నమాట. ఈ రోజు అయితే కనుక నేను కార్తీక పురాణం ఏంటి, పోలి కథ ఏంటి, ఇవన్నీ కూడా నేను చాలా వరకు ఫినిష్ చేసేసుకున్నాను. ఇక వచ్చేసి తెల్లవారుతూ ఉందన్నమాట. ఇప్పుడు ఏంటంటే విష్ణు సహస్రనామాలు ఏంటి, మనకి లక్ష్మీదేవి అష్టోత్తరాలు ఏంటి, అన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ కూడా ఈ రోజు పూర్తయిపోయినాయిలేండి. ఈ రోజుతో మనకి కార్తీక మాసం అనేది ఫినిష్ అయిపోయింది. నిజంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో కనీసం ఒక 15 రోజులన్నా మన దీపం పెట్టుకోవడం చాలా మంచిదన్నమాట. ఇదండి ఈ రోజు అయితే కనుక నేను ఏమేం చేశాను, ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాను ఏంటన్నది మీకు ఈ రోజు వీడియోలో అయితే మాత్రం చూపిస్తున్నాను అనమాట. తప్పకుండా నెక్స్ట్ మనకి మార్గశిర మాసం అనేది వస్తుంది కదా, వీలుని బట్టి ప్రతి ఒక్కరూ మనకి లక్ష్మీదేవిని పూజించుకోవడం చాలా మంచిది. ఇదండి ఈ రోజు వీడియో అయితే కనుక తప్పకుండా మీరు వీడియోని ఇంకా ముందు.